Vijayawada పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన వెల్లంపల్లి శ్రీనివాస్కి ఈసారి 2024 ఎన్నికల్లో సెంట్రల్ నియోజకవర్గ బాధ్యతలు అప్పగించారు. సెంట్రల్ నియోజకవర్గంలోని అప్పటి వరకు మల్లాది విష్ణు ఉండగా మల్లాది విష్ణు స్థానంలో వెల్లంపల్లి శ్రీనివాస్కి అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించింది. దీంతో ఆయన మల్లాది విష్ణు కార్యాలయాన్ని కాదని మరి అదే రహదారిలోని ఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్ పార్టీ జిల్లా కార్యాలయం అంటూ, ఎన్టీఆర్ జిల్లా అంటూ ఆ కార్యాలయానికి పేరు నామకరణం కూడా చేశారు. అయితే 2024 ఎన్నికల్లో మరి బోండా ఉమామహేశ్వరరావు సెంట్రల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా నిలబడడంతో బోండా ఉమామహేశ్వరరావు విజయకేతనం ఎగరవేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో వెల్లంపల్లి శ్రీనివాస్ మొదటి నుంచి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ బోండా ఉమామహేశ్వరరావు పైన అనుచిత వ్యాఖ్యలు చేసేవాళ్ళు. అయితే ఈ నేపథ్యంలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు మాత్రం బోండా ఉమామహేశ్వరరావుకి పట్టం కట్టారు. దీంతో వెల్లంపల్లి శ్రీనివాస్ ఆ పార్టీ కార్యాలయాన్ని ఖాళీ చేసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆ కార్యాలయంలోని ఒక్క బ్యానర్ కూడా కనిపించకుండా మొత్తం పూర్తి స్థాయిలో ఖాళీ చేసేశారు. అయితే నిన్నటి వరకు కూడా పోలీస్ బందోబస్తు ఆ ప్రాంతంలో ఉండేది. ప్రస్తుతం ఆ పోలీస్ బందోబస్తు కూడా తొలగించారు. ఎందుకంటే పార్టీ కార్యాలయం నుంచి కార్యాలయం ఖాళీ చేసినట్టుగా విశ్వసనీయ సమాచారం. ఈ నేపథ్యంలోనే మరి సెంట్రల్ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని తొలగించినట్టుగా ప్రస్తుతం కనబడుతుంది. వెల్లంపల్లి శ్రీనివాస్ మళ్ళీ పశ్చిమ నియోజకవర్గంలోనే ఉంటారనే ఒక ఆలోచన అయితే మాత్రం ఇక్కడ ప్రజల్లో కనిపిస్తుంది. ప్రస్తుతం ఆయన పశ్చిమ నియోజకవర్గంలో తమ నివాసంలోనే ఉంటున్నారు. సెంట్రల్ నియోజకవర్గం నుంచి ప్రస్తుతం కార్యాలయాన్ని ఖాళీ చేసినట్టుగా తెలుస్తుంది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిన్నటి వరకు పనిచేసిన వైఎస్ జగన్ ఆదేశాల మేరకు మరి పశ్చిమ నియోజకవర్గంలో ఉంటారా లేకపోతే సెంట్రల్ నియోజకవర్గంలో ఉంటారా తేల్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.